హాయ్ అండి, ఇవాళ గట్టి పకోడీ చేస్తున్నాను. కొంచెం ధనియాలు, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకుని పేస్ట్ చేసుకున్నానండి. పేస్ట్ వేస్తున్నాను. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి బాగుంటుంది. ఇలా వేసి కలుపుకోవాలి బాగా. ఇలా నీళ్ళు. ఇప్పుడు కొంచెం ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ కారము, పచ్చిమిర్చి పేస్ట్లోకి వేసానండి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్టు, కొంచెం వంట సోడా, ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసి కలుపుకోవాలి గట్టిగా. ఇంకా నీళ్ళు ఏం పోసుకోకూడదు, కలుపుకోవాలి. ఇప్పుడు గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్, తగినన్ని వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలండి అంతను. ఇలా ఇలా కలుపుకొని కొంచెం సాల్ట్ అయిందో లేదో చూసుకోవాలి. సరిపోయింది. ఇప్పుడు వేడి నూనె కడాయి పొయ్యి మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని చిన్న చిన్నగా ఇలా వేసుకుంటూ రావాలి. మనం ఆ పని చేసుకునే లోపు ఆయిల్ హీట్ అయిపోతుంది. ఇలా కావాల్సిన వాళ్ళు పసుపు కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదండి. కావాల్సిన వాళ్ళు పసుపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడే కదిలించకూడదు, కొంచెం సేపు అయ్యాక కదిలించాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, కానీ నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకని వేయలేదు. కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఒక జాలి గంట తీసుకుని తీసేసుకోవాలి. అంతేనండి, ఈజీగా పిల్లలకు సాయంకాలం ఈవినింగ్ స్నాక్స్ బాగుంటాయి. ఇప్పుడు పసుపు వేసి చూపిస్తాయి ఎలా వస్తాయో. ఇవి పసుపు వేయకుండా చేశాను.
కడకడకడ అంటున్నాయి. పసుపు వేసాను. ఇప్పుడు పసుపు వేసాను, పచ్చగా ఉంది చూడండి. ఇవి ఎలా వస్తాయో చూద్దాం. ఇట్లా వెడల్పాటి కడాయి పెట్టుకోవాలండి, ఎందుకంటే పకోడీ బాగా మునగాలి కొంచెం ఆయిల్లో. ఈవినింగ్ స్నాక్స్ గట్టి పకోడీ రెడీ. సేమ్ ఉన్నాయండి, పసుపు వేసినవి ఒకటిలాగా ఉన్నాయి, పసుపు వేయనివి కూడా ఒకటిలాగా ఉన్నాయి. టేస్ట్ ఎలా ఉంటాయి చూడాలి. ఇవి పసుపు వేసినవండి గట్టి పకోడీ, చాలా బాగుందండి. లోపల మెత్తగా ఉడికిపోయింది. ఇది పసుపు వేయకుండా చేసినవి. ఇవి కూడా బాగున్నాయి, ఇవి కూడా బాగున్నాయండి. టేస్ట్ సేమ్ ఉన్నాయి. నచ్చితే గిన ఈ వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటానండి, బాయ్.